హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో చాలా రోజులైంది నేను వీడియోస్ పెట్టక, ఆల్మోస్ట్ వన్ వీక్ అయితే అవుతుంది. కొద్దిగా బిజీగా ఉన్నాను అనమాట. సో స్కూల్ స్టార్ట్ అయ్యాయి, వర్షాలు పడుతున్నాయి. హైదరాబాద్ నుండి కూర్గుకైతే వచ్చేసాము. సో ఇక్కడ చాలా వర్షాలు పడుతున్నాయి. మన దగ్గర ఇంకా చాలా ఎండలు ఉన్నాయి, కానీ ఇక్కడ విపరీతమైన వర్షాలు పడుతున్నాయి. ప్రతిరోజు అసలు ఎలా గడుస్తుందో చెప్పడం కష్టంగా ఉందన్నమాట, అంత వర్షాలు ఉన్నాయి. సో అందుకే ఈ బిజీ షెడ్యూల్లో అసలు పెట్టడం కుదరట్లేదు, ఎడిటింగ్ కానీ వీడియోస్ చేయడానికి కూడా కుదరట్లేదు అనమాట. సో ఇవాళ నుంచి ఇంకా ప్రతిరోజు మనకు వీడియోస్ అయితే వస్తాయి మన ఛానల్లో, సో తప్పకుండా చూడండి. ఇవాళ వీడియో వచ్చేసి మా అమ్మ నాన్నల పెళ్లి రోజు వీడియో అండి. సో మా అమ్మ వాళ్ళ మ్యారేజ్ డే రోజున మేమైతే దేవసూర్కి వెళ్ళామన్నమాట. నేను ఆల్రెడీ ఈ సుగురేశ్వర టెంపుల్కి సంబంధించిన వీడియో మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఇంతవరకు ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూసేయండి. ఆ టెంపుల్ నుంచి మనం రిటర్న్ అయిన తర్వాత సో మహబూబ్ నగర్ మీదుగా హైదరాబాద్ వెళ్తామన్నమాట. మేము వెళ్ళే దారిలోనే ఈ pistahouse కనిపిస్తుంది. సో ఎప్పుడు మహబూబ్ నగర్ వచ్చినా సరే వెళ్దాం వెళ్దాం అనుకుంటాం, కానీ ఎప్పుడు కుదరలేదు. సో ఈసారి ఎలాగైనా సరే వెళ్దామని గట్టిగా అనుకున్నాము. అందుకోసమని ఆ టెంపుల్ నుండి కూడా మేము చాలా ఎర్లీగా బయలుదేరామన్నమాట. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు మేము ఇక్కడ మహబూబ్ నగర్ pistahouse కి అయితే రీచ్ అయ్యాము. ఫస్ట్ మనం ఈ pistahouse లోకి ఎంటర్ అవ్వగానే పిల్లలకు ఆడుకోవడానికి చాలా గేమ్స్ ఉంటాయి, చాలా నెంబర్ ఆఫ్ గేమ్స్ ఉన్నాయి. సో పిల్లలకు మంచి ఎంటర్టైన్మెంట్. ఎప్పుడైనా సరే మనకు పిల్లలు సతాయిస్తూ ఉంటే ఇలాంటి ప్లేసెస్ తీసుకుపోతే చాలా ఇంకా వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు, మనకు కొంచెం రిలాక్సింగ్గా అనిపిస్తుంది, కొంచెం టైం అయితే దొరుకుతుంది అనమాట. సో ప్రతి దానికి ఒక టికెట్ ఉంటుంది, మినిమం ఫిఫ్టీ రూపీస్ అనమాట ఏదైనా గేమ్. సో ఇలా అన్ని గేమ్స్కి సపరేట్ టికెట్ అయితే ఉంది. పర్వాలేదు, ఓకే, రీజనబుల్ ప్రైజే అనిపించింది. అండ్ చాలా గేమ్స్ కూడా ఉన్నాయి. సో వాళ్ళు ఒక్కొక్క గేమ్ ఆడే వరకే ఈవినింగ్ అనేది ఈజీగా గడిచిపోతుంది అనమాట ఇక్కడ. అండ్ ఈ గేమ్స్ ప్లే జోన్కి ఆనుకునే ఒక చిన్న రెస్టారెంట్ ఉంటుంది అండ్ బేకరీ కూడా ఉంటుంది. సో చాలామంది అక్కడ బర్త్డే పార్టీ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ గేమ్స్ మాత్రమే కాకుండా క్యామెల్ రైడింగ్ ఉంది, హార్స్ రైడింగ్ ఉంది. సో చాలా రకాల ఫన్ గేమ్స్ అయితే ఉన్నాయి. మనకు ఈజీగా టైంపాస్ అయితే అవుతుంది. చూస్తున్నారు కదా, మనకి ఈ పార్క్ మొత్తం తిప్పి చూపించడానికి ఒక చిన్న టాయ్ ట్రైన్ కూడా ఉంది. ఈ టాయ్ ట్రైన్ కూడా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, బాగుంటుంది. ఇక్కడ మేము కూడా కొన్ని గేమ్స్ అయితే ట్రై చేసాము, బాగుంది, ఎక్స్పీరియన్స్ మంచిగా అనిపించింది అనమాట. సో ఈవినింగ్ టైంలో ఈ పార్క్ ఇంకా అందంగా ఉంది. నార్మల్గా కంటే డే టైంలో కంటే నైట్ టైంలోనే బాగుంది.
ఏ లక్కీ లక్కీ నన్ను ఆద్యన పెట్టుకోరా. Lucky hi hi Lucky Lucky hi చెప్పు లక్కీ హాయ్.
అన్నిట్లో కంటే ఈ గేమ్ కొంచెం బాగుంది. సో మిగతా వాటితో పోలిస్తే ఇది కొంచెం ఎంటర్టైనింగ్గా అనిపించింది. మెల్లగానే స్టార్ట్ అవుతుంది, బట్ చాలా ఫాస్ట్గా అది రొటేట్ అవుతుంది, విపరీతంగా ఫాస్ట్గా. సో మనం పైకి చూస్తే కనుక కళ్ళు తిరుగుతాయి. జస్ట్ మనం ఫేస్ టు ఫేస్ చూసుకుంటూ కొంచెం ఎంజాయ్ చేయాలి. ఇంకా కొన్ని గేమ్స్ అయితే ఆడుకున్నాము. ఆ తర్వాత ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాము. సో వెళ్తూ ఉంటే ఈ విధంగా ఒక చిన్నగా వాటర్ థీమ్ లాగా, వాటర్ ఫాల్ లాగా పెట్టారు. సో డిఫరెంట్ డిఫరెంట్ లైట్స్ అయితే వస్తున్నాయి. చాలామంది అక్కడ నిలబడి ఫొటోస్ తీసుకుంటున్నారు. సో ఇది కామనే కదా, ఈ మధ్యలో ఎక్కడ పోయినా ఇలాంటిది అయితే ఉంటుంది. సో అదొకటి ఉంది థీమ్ అయితే ఇక్కడ. ఈ ఫుడ్ పార్క్లోనే బేకరీ ఉంటుంది. అండ్ బేకరీ కానుకొని ఈ విధంగా చిన్న స్టాల్ లాగా ఉంటుంది. అక్కడ హ్యాపీ బర్త్డే బ్యానర్ ఎప్పుడూ కట్టే ఉంటుంది. అక్కడ మనం ఈ బేకరీలో కేక్ ఆర్డర్ ఇచ్చేసి ఇక్కడ మనం కేక్ కటింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి సెలబ్రేషన్స్ ఏమైనా ఇక్కడ చేసుకోవడానికి రెడీమేడ్ అనమాట, రెడీమేడ్ స్టాల్. సో ఈజీగా ఉంటుంది అండ్ బాగా అనిపించింది. ఎప్పుడు ఇల్లు ఇంట్లో చేసుకోవడం కానీ అలా ఉంటుంది కదా. సో ఇలా ఫస్ట్ టైం ఈ విధంగా బయట చేసుకోవడం అనమాట. సో మాకు చాలా హ్యాపీగా అనిపించింది.
ఇంకా కేక్ కటింగ్ అంతా ముగించుకొని సో మేము ఇంకా హైదరాబాద్కి రిటర్న్ అయ్యాము. వెళ్తూ ఉంటే ఇంకా జడ్చర్ల దగ్గర ఒక హోటల్లో మేమైతే డిన్నర్ చేసేసాము. ఈ హోటల్ అయితే ఏకాగ్ర అనే ఒక హోటల్ ఉంటుందన్నమాట, ప్యూర్ వెజ్ హోటల్. ఆ వెజ్ హోటల్కి ఆపోజిట్ సైడ్లో ఉంది అండ్ చాలా బాగుంది ఫుడ్ అయితే. సో ఇక్కడ మేము డిన్నర్ చేసి బయలుదేరామన్నమాట. సో ఇదండి ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.